మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
గురువర్య, మేము ఆశిస్తున్నాము అది రాజదర్బారులో రాత్రి మీకు బాగానే గడిచిందనుకుంటున్నాము.
చెప్పండి మహారాజా. మహారాజా, మీ దయవల్ల అంత ఆనందకరంగా ఉంది. మహారాజా, నిన్న రాత్రి దాచిపెట్టిన అబద్ధం బయటపడింది, కానీ నిజాన్ని దాచలేకపోయింది. అయినా కూడా అబద్ధం నిజాన్ని ఎలా దాచి ఉంచగలదు మహారాజా?
అద్భుతం గురువర్య, మేము కూడా అలానే ఆలోచిస్తాము. మహామంత్రి గారు.
మహారాజా.
ఆ కిరీటం దొంగ గురించి ఏమైనా తెలిసిందా? ఏదైనా సాక్ష్యం దొరికిందా?
మహారాజా, మేము ఎటువంటి సాక్ష్యం సంపాదించలేకపోయాము. అలాగే అతని చేతులు సంఖ్యల వరకు చేర్చలేకపోయాము.
మహారాజా, మేము అతని దగ్గరికి చేరుకోబోయాం.
బాగుంది గురువర్య. మహామంత్రి గారు, సరిగ్గా విచారణ జరపండి, లేదా?
మహారాజా, విచారణ ఏ దిశ వైపు తీసుకువెళ్లాలో ఆజ్ఞాపించండి.
మీరు
మహారాజా, దయచేసి నా మాట ఒక్కసారి వినండి. మహారాజా, ఏదైనా కొత్తగా ఆజ్ఞాపించడానికి ముందు మీరు చూసుకోండి, మీ ద్వారా ఇవ్వబడిన ఆజ్ఞని అతను ఎలా ఉల్లంఘించాడు.
రామకృష్ణ పండితులు.
మీరు సరిగ్గా అర్థం చేసుకున్నారు మహారాజా, నేను కూడా అదే చెప్తున్నాను.
రామకృష్ణ పండితులు?
రామకృష్ణ పండితుడా? మహారాజా, రామకృష్ణ పండితుడు, రామకృష్ణ పండితుడు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
చూడండి మహారాజా, రామకృష్ణ పండితుడు.
అవును గురుదేవా, నేను రామకృష్ణ పండితుణ్ణే. మహారాజా, మీ ఎదురుగా వచ్చి నిలబడేంత ధైర్యం నాకు మీ ద్వారా చేయబడ్డ ప్రకటన విన్న తర్వాతే వచ్చింది. ఇక ఇప్పుడు నేను ఆ అజ్ఞాత దొంగని మీకు పట్టిస్తాను. ఎందుకంటే అతను విజయనగరంలోనే ఉన్నాడు.
అది మాకు తెలుసు రామకృష్ణ పండితులు గారు. అందుకే విజయనగరం యొక్క సరిహద్దులన్నింటినీ మూసివేయడం జరిగింది.
ఆ అవసరం ఏమీ లేదు మంత్రి గారు, ఎందుకంటే ఆ దొంగ రాజభవనంలోనే ఉన్నాడు.
రాజభవనంలో ఎక్కడ రామకృష్ణ పండితులు?
ఈ దర్బార్లోనే మహారాజా. ఆ దొంగని మనకి పట్టించేది గురుదేవులే.
నేనా? నేనెలా పట్టిస్తాను?
మహారాజా, ఈ పని కోసం నాకు ఒక వీరుడు మాత్రమే కాదు, ఒక వీర యోధుడి అవసరం ఉంది. ఆ వ్యక్తి ఎలా ఉండాలంటే తనకి కేవలం బుద్ధే కాదు, తెలివితేటలు ఎక్కువగా ఉండాలి. అతని దగ్గర మామూలు దృష్టి కాదు, చెప్పాలంటే దివ్య దృష్టి ఉండాలి.
రామకృష్ణ పండితుడా, మీరు మా గురించే మాట్లాడుతున్నారా?
అవును గురుదేవా, నేను మీ గురించే మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు తప్ప మీలాంటి దివ్య పురుషులు విజయనగరంలో ఇంకెవరున్నారు చెప్పండి? అవునా కాదా? కొంచెం తల తిప్పి చూడండి, మీ దగ్గర ఒక బొమ్మ ఉంది కదా, దాని వెనకాల మీకు ఒక కర్ర కనిపిస్తోందా? చూడండి.
మహారాజా, ఈ కర్రతోనే నిన్న రాత్రి.
గురుదేవా, దొంగ గురించిన సమాచారం తెలుసుకోవడానికి మీరు కాస్త కఠినంగా ప్రవర్తించాలి. మీరు ఈ కర్రతోటి ఆపకుండా ఆ బొమ్మని కొడుతూనే ఉండండి, కొడుతూ అడగండి కూడా, ఎక్కడున్నాడు దొంగ, చెప్తావా లేదా, దొంగ ఎక్కడున్నాడో నాకు చెప్పు అని అడగండి. ఎందుకంటే ఈ బొమ్మ తప్ప దొంగ గురించిన సమాచారం మనకి ఇంకా ఎవ్వరూ ఇవ్వలేరు.
మహారాజా, ఇప్పుడు ఈ ప్రాణం లేని బొమ్మ దొంగ గురించి చెప్తుందా?
గురుదేవా, మీరీ బొమ్మని కొట్టండి, మీరు అడుగుతున్న దొంగ దొరికి తీరతాడు.
అవునా? ప్రయత్నం చేద్దాం. చెప్పు, దొంగ ఎక్కడున్నాడు? దొంగ ఎక్కడున్నాడు? చెప్పు, దొంగ ఎక్కడున్నాడు? చెప్పు, చెప్పు, దొంగ ఎక్కడున్నాడు? చెప్పు, దొంగ ఎక్కడున్నాడు? దొంగ ఎక్కడున్నాడు? దొంగ ఎక్కడున్నాడు? చెప్తావా లేదా? చెప్పు, దొంగ ఎక్కడున్నాడు? దొంగ ఎక్కడున్నాడు? దొంగ ఎక్కడున్నాడు? ఇదేమీ చెప్పడం లేదు మహారాజా.
గురుదేవా, ఎవరైనా ఏదైనా రహస్యం దాచినప్పుడు మనం ఏమంటాం?
ఏమంటా? ఒకటే అంటా, ఇతని కడుపులో ఏదో రహస్యం దాగుంది అని. ఓ, నువ్విప్పుడు చెప్తావు, నువ్విప్పుడు చెప్తావు. దొంగ ఎక్కడున్నాడో చెప్పు, దొంగ ఎక్కడున్నాడో చెప్పు, చెప్తావా లేదా? దొంగ ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడో చెప్పు, చెప్ప.
ఏంటి గురుదేవా?
మహారాజా,
మహారాజా, దొంగ ద్వారా దొంగిలించబడిన పెట్టె ఈ బొమ్మలో ఉందా? రామకృష్ణ పండితులు గారు, ఇది ఎవరి ఆలోచనకి కూడా అందనిది. కానీ మనకి ఇప్పటివరకు మహారాజు గారి కిరీటం లభించలేదు, అలాగే దొంగ దొరకలేదు.
అవును మంత్రి గారు, దొంగ యొక్క ఒక సహచరుడి నుంచి దొంగిలించబడిన సామాను దొరికేసింది. ఇప్పుడు మరొక సహచరుడి వంతు. ఎందుకంటే దొంగ కనిపించుండొచ్చు, దొంగతనం చేసి అతను విజయనగరాన్ని ముప్పు తిప్పలు పెడుతున్నాను అని. ఇదిగోండి గురుదేవా, ఇప్పుడు మీ వంతు. మీరు మీ చేతిలోని కర్రని తీసుకొని ఈ బొమ్మని సమాధానం చెప్పేంత వరకు గట్టి గట్టిగా కొట్టి మరీ అడగండి, కిరీటం ఎక్కడ ఉంది అని.
మహారాజా,
చెప్పు, మా ప్రియమైన మహారాజు వారి కిరీటం ఎక్కడుంది? మా మహారాజు కిరీటం ఎక్కడుందో చెప్పు. చెప్పవా? చెప్పు.
నన్ను కొట్టకండి, దయచేసి కొట్టకండి. నేను ఏమీ చేయలేదు, నేను ఏమీ చేయలేదు. నేను కిరీటం దొంగిలించలేదు మహారాజా, నేను ఏమీ చేయలేదు.
గురువర్యా,
అయ్యో, గురుగారు పడిపోయారు.
వెళ్ళి గురువుగారు లేపుదాం పద. వారిని త్వరగా కూర్చోబెట్టండి.
రండి గురుగారు, నెమ్మదిగా.
మహారాజా, ఇతన్ని బంధించమని ఆజ్ఞాపించండి. ఎందుకంటే ఇతను బొమ్మ రూపంలో ఉన్న దొంగ.
మహామంత్రి గారు,
తమరి ఆజ్ఞ మహారాజా.
మహారాజా, ఈ దొంగ ఎన్నో ఏళ్ల కఠోర అభ్యాసపు తపస్సు తరువాత ఈ కళలో నైపుణ్యం సాధించాడు. ఈ నైపుణ్యం కారణంగా ఇతను చాలా సమయం వరకు ఏదైనా విగ్రహంలా బొమ్మలాగా నిలబడి ఉండగలుగుతాడు, కదలకుండా, అచ్చం ప్రాణం లేనట్టుగానే.
దర్బారులోకి రాగానే ఇతను తన ఈ కళని చూపించడం మొదలుపెట్టాడు. కానీ ఇతనితో చేయించింది వేరెవరో మహారాజా.
మహారాజా, నేను ఇదంతా రాజా విశ్వేశ్వరరావు గారి ఆజ్ఞ ప్రకారం చేశాను. మహారాజా, విజయనగర మహారాజుకి వారి శత్రుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని రాజా విశ్వేశ్వరరావు కోరుకున్నారు. మా మహారాజు మీ రాజ్యపు హద్దు గురించి జరుగుతున్న సరిహద్దు వివాదాన్ని తమ ఇష్టప్రకారం పరిష్కరించాలనుకున్నారు. ఒకవేళ మీరు దానికి అంగీకరించకపోతే దాని గురించి ఆయన మీ రాజ్యం, మీ రాజభవనంలోకి దూరి మీకు ఎంత నష్టం కలిగించగలరో చూపించాలనుకున్నారు. అంతే. ఈ రోజు రాత్రికి నేను నా లక్ష్యం పూర్తి చేసుకుని ఇక్కడి నుంచి మాయమైపోవాలనుకున్నాను. కానీ
ఈరోజు రాత్రి కాదు, మీరు నిన్న రాత్రే కిరీటం దొంగిలించి ఇక్కడి నుంచి పారిపోవాలనుకున్నారు. కానీ మీరు అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు చేయలేకపోయారన్న విషయాన్ని నేను చెప్తాను. మహారాజా, నిన్న రాత్రి నేను గుండప్ప ఎవరికీ తెలియకుండా దర్బారులోకి వచ్చాం. ఇక్కడికొచ్చి చూసేసరికి గురుదేవులు ఆయన కుటుంబం మొత్తంతో పాటు మాకంటే ముందే ఇక్కడికొచ్చారు. అది చూసి మేము మీ సింహాసనం వెనక దాక్కున్నాం. ఎందుకంటే దొంగతనాలన్నీ రాత్రిపూటే జరిగాయి. అందుకే మేము ఇక్కడే ఉండి దర్బారులోని అన్ని పరిస్థితుల మీద దృష్టి పెట్టాలనుకున్నాం. ఈ లోపల గుండప్ప మూత్ర విసర్జనకని వెళ్లాల్సొచ్చింది. తిరిగొచ్చి చూసేసరికి ఈ బొమ్మ తన స్థానం నుంచి కదిలి కాస్త ముందుకు జరిగింది. ఆ సమయంలో ఈ దొంగ దొంగతనం చేయాలనుకున్నారు. కానీ నేను రావడం చూసి మరలా బొమ్మలా అయిపోయి అక్కడే నిలబడిపోయారు. కాకపోతే చిన్న పొరపాటు చేశారు. ఆయన నిలబడిన స్థానంలో కొంచెం మార్పు గమనించాను. అలా గమనించిన తర్వాత నాకీ బొమ్మ పట్ల అనుమానం మొదలైంది మహారాజా. ఈ లోపల గురువుగారు నన్ను చూసేశారు. నన్ను పట్టుకోవడానికి నా వైపు పరిగెత్తారు. అదే సమయంలో గోవిందు తన చేతిలోని కర్రని గురుదేవుల వైపు విసిరేశాడు. గోవిందు, బొమ్మని పట్టుకో! బొమ్మకి ఆ కర్ర తగిలిన వెంటనే రెప్పలు వాల్చడం నేను గమనించాను. ఆ తర్వాత నా అనుమానం నిజమని నిర్ధారణ అయింది. మహారాజా, అన్నిటికన్నా విచిత్రమైన విషయం, ఈ బొమ్మకి కర్ర తగిలినా కూడా ఎటువంటి శబ్దము అస్సలు రాలేదు. అయితే ఆ సమయంలో నాకు అనిపించింది, ఒకవేళ ఈ బొమ్మ ఏదైనా లోహంతో తయారు చేయబడితే శబ్దం వచ్చి తీరాలి కదా. కానీ శబ్దం రాని కారణంగా నేను అప్రమత్తం అయ్యాను. నా దృష్టిలో ఏదైనా అభిప్రాయానికి చేరుకోవడానికి ఇది సరిపోతుంది. అందుకే నేనేమీ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఎందుకంటే నేను ఈరోజు నిండు సభలో ఈ దొంగ బండారం బయట పెట్టాలనుకున్నాను. మహారాజా, నాకు తెలిసినంతవరకు ఈ పాటికి రాజా విశ్వేశ్వరరావు గారికి సందేశం అందుంటుంది. ఒకవేళ ఆయన అతిథిలా వస్తే సత్కారం జరుగుతుంది, లేదా శత్రువులా వస్తే మాత్రం తప్పించుకోలేరని.